గురుభ్యో నమః. శ్రీశైలేశాపాత్రం భక్త్యాదిగుణార్ణవం యతీంద్రప్రవణం వందే రమ్యజామాతరమునిం లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవ యోని సమస్యపదాంబుజుగ్మరుక్మయామోహతస్తదితరాణి తృణాయ మేనే. అస్మద్గురో భగవతో సదైకసింధో రామానుజశరణం శరణం ప్రపద్యే. మాతాపితాయుతయస్తనయాయ భూతిః సర్వం యథేన నైమేన మధన్వయానాం ఆద్యస్నః కులపతకులాభిరామం శ్రీమత్తదంగ్రియగళం ప్రణమామి మూర్ధ్న. భూతం సరస్య మాధాయ భట్టనాథ శ్రీభక్తిసారకులశేఖర యోగివాగాన్ భక్తాంగ్రేణ పరకాలయతీంద్రమిశ్రం శ్రీమత్పరాంకుశమునం ప్రణతోస్మి నిత్యం. నీలాసుంగస్తనగిరితటే సుప్తముద్భోజ్య కృష్ణం పారాజ్యం సంసృతిశతశిరసిద్ధమధ్యాపయంతి స్వచేష్టాయాం సృజనకలితం యా బలాత్ కుంత్యభుక్తే గోదా తస్మై నమైదమిదం తస్యై నమైదమిదం భూయ ఏవాస్తు భూయః. అన్నవయల్ పుదవై ఆండాలంగర్కు పన్ను తిరుప్పావై పల్పదియం இன்னிசையால் பாடி கொடுத்தால் நற்பாமாலை பூமாலை சூடி கொடுத்தாலை சொல்லு சூடி கொடு சுழற்கடையே தோல்பாவை பாடி அருள்வல் பலவளையாய் நாடினே வேங்கடவர் கண்ணை இரியன் இம்மாத்தும் நாங்கள் வண்ணமே నల్గు. ప్రియ భగవద్బంధు ఆన్ ఈరోజు మనం పదహారు పదిహేను పదహారు పాసురం అనుసంధానం చేసుకుందాం. శేషార్థాన్ని కూడా. ఓ ఆండాల్ తిరువదిగలే శరణం. நாயக நாயக நின்னந்த கோபனுடைய கோயில் காப்பானே கோடி தோரணம் தோன்றும் தோரண வாசல் காப்பானே மணிக்கதமும் தாழ் திருவாய் ஆயுசீர் மீரோ முக்கு அரை பறை மாயன் மணிவண்ணன் என்னேலவாய நேர்ந்தான் தூயோமாய் வந்தும் துயிலேசு பாடுவான் வாயால் முன்ன முன்னும் மாத்தாதே அம்மா நீ நேச நிலைக்கதவும் நீ கேலோ ரெம்பாவாய். నాయకుడై ఉన్న నందగోపుని భవన రక్షక, జెండాతో ఒప్పుచున్న తోరణ ధారపాలక, మణికవాటపు గడియ తెరుము, గొల్లపడుచున్న ఒక మాట ధ్వని చేయు పరయును వాద్యమునిచ్చుదనని మాయావి మణివర్ణుడు శ్రీకృష్ణ పరమాత్మ నిన్ననే వాగ్దానం చేసిన మేము పరిశుద్ధములై వచ్చితిమి, మేలుకొలుపు పాడవలనని వచ్చితిమి. స్వామి, నోటితో ముందు ముందుగా నిషేధింపకము, ప్రేమ పూర్ణములగు ఈ తలుపులు నీవే తెరువమని చెప్పుచున్నారు గోపికలు. నందగోపుడు అనగా ఆచార్యుడు, ఆనంద స్వరూపుడు.
ఆనంద స్వరూపుడకు భగవాన్ని అనర్హుల చేతిలో పడకుండా కాపాడువాడు. నందగోపన భవనమనగా మంత్రం, దానిలో ఆకారం జెండా, నమశబ్దార్థం భావన చేయుట ద్వారమునకు తోరణం కట్టుట. ఇచ్చట తలుపుల ఆత్మస్వరూప జ్ఞానం, దానివల్ల కలుగు స్వస్వతంత్ర్యము. నీటిని ఆచార్యుడే తెరిచి లోనికి పంపవలెను. గోపబాలిక అనగా అనన్యగతిత్వం, అజ్ఞానము గల శిష్యులు. పరనగా కైంకర్యం, పరిశుద్ధులనగా ఉపాయాంతరం, ప్రయోజనాంతరం లేని వారు. భగవద్న్యాసమున్న ఆచార్యులు తమ అభిముఖముగా చేయుటే నిద్ర మేల్కొనుట. ఆచరణ వాక్య భగవంతుని దయ చూపుట, దయ చూపుట ఆచ ఆధారం. స్వశిష్టమాలికా గంధబంధ బంధర జిష్ణవే విష్ణు చిత్తు తనూజాయ గోదాయ నిత్యమంగళం. నందనందన విష్ణు చిత్తనూజాయ గోదాయ నిత్యమంగళం. స్వచ్ఛిష్టమాలికా గంధబంధ బంధర జిష్ణవే విష్ణు చిత్తనూజాయ గోదాయ నిత్యమంగళం. మాతృసాగం చిత్రవనబద్ధ కంకణపాణియే విష్ణు చిత్తనూజాయ గోదాయ నిత్యమంగళం. శ్రీమత్ విష్ణు చిత్తార్య మనోనందన హేతవే నందనందన సుందర్యే గోదాయ నిత్యమంగళం. కర్కటే పూర్వ ఫాల్గుణ్యం తులసి కార్ణోద్భాం పాండే విశ్వాంబరాం గోదాం వందే శ్రీరంగనాయకం. శ్రీమతే రమజామాతృ మునీంద్రాయ మహాత్మనే శ్రీరంగవాసనే భూయాత్ నిత్యశ్రీ నిత్యమంగళం. ఓం అస్మద్గురుభ్యో నమః.